డిసెంబర్ 16వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే 10% తగ్గింది. ఇక ధరలు కూడా కొంచెం స్లోగా అయితే నడిచాయి. కానీ క్వాలిటీలు లేనందువల్ల కానీ స్లోగా నడిచాయి. కానీ యావరేజ్గా చూసుకుంటే నిన్న ధరలే పలికాయి. కానీ టాప్ ధర తగ్గింది ఈరోజు. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 800 నుంచి ప్రారంభమై 850, 900 వరకు పలికింది. ఒకటో రకం కాయలు 950 రూపాయల నుంచి ప్రారంభమై 960, 970, 980, 990, 1000 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే 1030 రూపాయలు టాప్ రేట్ పడింది. 1030 రూపీస్, 1030 రూపా. ఈరోజు క్వాలిటీలు చాలా తక్కువ రావడం వల్ల ధరలు అయితే కొంచెం స్వల్పంగా తగ్గాయి. యావరేజ్గా మార్కెట్ అయితే యావరేజ్ రేట్లు అయితే నిన్న ధరలే పలికాయి. కానీ టాప్ ధర వచ్చి నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 40 రూపాయల వరకు టాప్ ధర తగ్గింది.